దుర్గి మండలం అడిగొప్పుల శివారులో నిదానం పాడులో వెలిసిన శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం ఈ నెల ఇరవై మూడవ తేదీన ఆదివారం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున శనివారం శ్రీలక్ష్మి అమ్మవారి సన్నిధిలో జరుగుతున్న ఏర్పాట్లను gurajala డీఎస్పీ జగదీష్ పర్యవేక్షించారు. ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి సైదమ్మబాయి, సూపరింటెండెంట్ ప్రసాద్, వ్యవస్థాపక ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లతో మాట్లాడారు. ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. ఏరియాలో తిరిగి గమనించారు. కొన్ని సూచనలు ఇచ్చారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. పోలీస్ బందోబస్తు అమ్మవారి చుట్టూ ఏర్పాటు చేస్తామన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకుంటామన్నారు. డీఎస్పీ వెంట ఎస్ఐ సుధీర్ కుమార్, సిబ్బంది ఉన్నారు.
పన్నెండు నాలుగు అవుతుంది తెల్లారు.
ఓకే, మీది మనకి ఇప్పుడు అడిగొప్పుల నుంచి పదమూడు వస్తున్నాయి, ఓబులేషన్ నుంచి ఆరు వస్తున్నాయి. క్లారిటీ కావాలైతే సుధీర్ సార్ మీ దగ్గర పదమూడు అదొక ఎంట్రీ, ఇదొక ఎంట్రీ.
కుంకుమ బండి ఒకటే ఉండే కదా, చెప్పారా?
ఎక్కడ ఉందో
ఎకరాలు అక్కడ పెట్టారు. మా మా బండి ఇక్కడ ఫిఫ్టీన్ మంది ఇక్కడ పెట్టారు, ఇక్కడ పెడతాం సార్.
ఇక్కడ పెడతారు.
మిగతా కొన్ని మంది అటు అటు వస్తుంది.
నమస్కారం అండి. రేపు నిదానంపాటి అమ్మవారి తిరునాళ్ళకి జరగబోయే కార్యక్రమంలో ఈరోజు బందోబస్తుని పర్యవేక్షించడానికి వచ్చాను. ఇందులో భాగంగా మేము దగ్గర దగ్గర ఒక నాలుగు వందల మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాము. ఆ నాలుగు వందల మంది కూడా వేరే వేరే పార్కింగ్ కొంతమంది, ట్రాఫిక్ కొంతమంది, అట్లానే టెంపుల్ కుంకుమ బళ్ళతో మాకు మెయిన్ కాబట్టి కుంకుమ బళ్ళు కూడా మేము ఒక్కొక్క కుంకుమ బళ్ళకి ఈసారి నుంచి ఒక ఇద్దరు కానిస్టేబుల్ని అటాచ్ చేస్తున్నాము. ఊర్లో స్టార్ట్ అయ్యి వచ్చి మళ్ళీ ఊర్లోకి డ్రాప్ చేసే వాళ్ళకు కూడా ఆ కుంకుమ బళ్ళకి ఆ ఇద్దరు దత్తత తీసుకున్నట్టే, వాళ్ళే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా చూసుకుంటారు. అట్లానే ఈసారి పార్కింగ్ ప్లేసెస్ కూడా పెంచడం జరిగింది. ఒక పదిహేను ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టున్నాము. సో పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అలానే ట్రాఫిక్ ఎంట్రీలు ఎగ్జిట్లు కూడా మేము ప్లాన్ చేసుకున్నాము. ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాము. సో ఈ అడిగుప్పల సైడ్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, ఓబులేషన్పల్లి సైడ్ నుంచి వచ్చే వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఎంట్రీస్ వాళ్ళకు ఉంటాయి. ఎగ్జిట్ మళ్ళీ ఎవరి వాళ్ళ ఎగ్జిట్ వాళ్ళకే ఉంటుంది. అంతేగాని ఎక్కడ కూడా ఎంట్రీ ఎగ్జిట్ క్రిస్ క్రాస్ అయ్యేలాగా పెట్టుకోలేదు. అలానే ఈసారి ఈ క్యూ లైన్ బందోబస్తు కూడా సపరేట్గా పెట్టుకోవడం జరిగింది. మేము ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఫ్రీ దర్శనంతో పాటు మిగతా ఈ లోకల్ ఉండే ఊర్లో వాళ్ళకు కూడా సపరేట్ ఎంట్రీ ఎగ్జిట్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లానే ఈ మిగతా ఏదైతే ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇక్కడ చెక్ పోస్ట్ని, అట్లానే ఈ క్రైమ్ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మేము డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ పిక్ పాకెటర్స్, బ్యాగ్ లిఫ్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేశాము. ఆల్రెడీ వాళ్ళని కూడా ముందుగానే మేము తీసుకొని వచ్చి స్టేషన్లో తీసుకొని వచ్చి పెట్టుకుంటాము. అలానే ఇక్కడ కానిస్టేబుల్స్ కూడా మఫ్తీలో పెట్టుకుంటాము. మీకు ఏమైనా మిస్ అయినా కానీ ఏదైనా ఉన్నా కానీ ఆ రోజు చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడికి వచ్చి మీరు చెప్పొచ్చు.
ఆ, బందోబస్తు అయితే సో ఫార్ ప్లాన్డ్గానే జరుగుతుంది. Thank you అండి.
సీసీ కెమెరా ఎన్ని ఏర్పాటు చేస్తున్నారు సార్?
సీసీ కెమెరాలు దగ్గర దగ్గర టెంపుల్లోనే ఆల్రెడీ మనకి పదిహేను నుంచి ఇరవై వరకు ఉన్నాయి. అది కాకుండా ఈ పండగ పురస్కరించుకొని ఈ కుంకుమ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ దాతలు కానీ అడిగొప్పలకి ఓబులేషన్ పల్లికి దగ్గర దగ్గర ఒక అరవై కెమెరాలు డొనేట్ చేస్తున్నారు ఊరికే. ఆ అరవై కెమెరాలు కూడా పెట్టిస్తాము.
ఇప్పుడు మామూలుగా పిక్ ప్యాకెట్లు పట్టుకోవడానికి ఏమైనా సపరేట్ బృందాలను ఏర్పాటు చేస్తున్నారు సార్?
బృందాలు ఉన్నాయండి, అదే సెపరేట్ బృందాలు ఉన్నాయి, ఎక్కడికక్కడే ఉంటాయి. ఇప్పుడు ఎగ్జిబిషన్ ఉంది, ఆ గ్రౌండ్లో సెపరేట్గా తిరుగుతాయి, టెంపుల్ ప్రెమిసెస్లో సెపరేట్గా ఉంటాయి, పార్కింగ్ ప్లేసెస్లో సెపరేట్గా తిరుగుతాయి, బైక్లు ఏమైనా పోతాయి కాబట్టి. అట్లానే ఎక్కడికక్కడ సెపరేట్గా పెట్టున్నాం క్రైమ్ రిలేటెడ్. Okay, thank you.